అందరికీ నమస్కారం అండి. ఎవరైతే సొంతంగా స్థలం తీసుకుని హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుందాం అనుకుంటున్నారో, Vijayawada Singnagar Ambapuram panchayat మెయిన్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. మీకు మెయిన్ రోడ్డు కూడా చూపిస్తున్నా. ఇక్కడ మీకు 240 గజాలు స్థలం అయితే పూర్తిగా ఇళ్ల మధ్యలో కరెంటు సదుపాయం అన్నీ అందుబాటులో ఉన్న ఏరియాలో అయితే మీకు స్థలం అయితే సిద్ధంగా ఉందండి. ఇటు మనకి వన్ టౌన్ వెళ్ళడానికి, ఇటు వెస్ట్ బైపాస్కి, ఇటు పైపుల రోడ్డు మెయిన్ సెంటర్కి వెళ్ళడానికి ఇది ఎగ్జాక్ట్గా మనకి మిడిల్లో ఉంటుంది ఈ property. So property open land ముందైతే ఇది 30 ఫీట్ రోడ్ అండి. సో చూస్తున్నారు కదా, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఈ ల్యాండ్. మీకు చూపిస్తున్న ల్యాండ్ అయితే, సో హద్దులు కూడా చూపిస్తున్నాను. ఈ గ్రావెల్ కొట్టిందంతా కూడా ల్యాండ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ రోడ్డుకి పక్కనే. సో ఎవరైతే ఇండివిజువల్గా హౌస్ కట్టుకోవాలి, ఓన్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, స్థలం కావాలని చూస్తున్నారో వీళ్ళకి ఒక మంచి అవకాశం అండి. మీకు వెహికల్స్ వేస్తున్న మెయిన్ రోడ్ చూశారు కదా, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇవి మెజర్మెంట్స్ కూడా మనకి తూర్పు ఫేసింగ్ అంటే వెడల్పు మనకి 40 అడుగులు ఉంటుందండి. సో డెప్త్ లోతు అయితే 54 అడుగులు ఉంటుంది. పూర్తిగా 240 గజాల్లో అయితే ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే ఉంది. ఇదైతే నీకు రీజనబుల్ ప్రైస్ అని చెప్పాలి, మెయిన్ రోడ్డుకి పక్కన ఇళ్ల మధ్యలో ఉంది కాబట్టి. సో పర్ 1 స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకి ఒక గజం వచ్చి మనకి 37,500 చెప్తున్నారండి. సో ప్రైస్ అయితే కూర్చుంటే స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది, పెద్దగా ఎక్కువేం తగ్గరు. సో ఇలాంటి ఇంట్రెస్ట్ ప్రాపర్టీస్ మళ్ళీ మళ్ళీ చూడాలి, ఇట్లాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకురావంటే ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.